బ్యూటిఫుల్ బటర్ స్కాచ్ ఐస్క్రీం భలే ఉందే, బయట నుంచి తెచ్చావా? అబ్బే కాదండి, మరి ఇంట్లోనే ఇంత బాగా ఎలా చేసావు అని ఆశ్చర్యపోయేలా అదరగొట్టేద్దాం వచ్చండి. గిన్నెలో అర లీటర్ పాలు పోసుకుని ఒక పొంగు వచ్చిన తర్వాత 3 చెంచాలు పంచదార వేసుకుని కరగబెట్టేసుకోండి. 2.5 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ గానీ కార్న్ ఫ్లోర్ గానీ తీసుకుని అందులో పావు కప్పు పాలు పోసుకుని ఉండలేకుండా కలిపేసుకున్నాక మరుగుతున్న పాలలో వేసేసి 3 నిమిషాల పాటు సిమ్ లోనే ఇలా దగ్గర పడేంత వరకు కలిపేసుకున్నాక పూర్తిగా చల్లారబెట్టేసుకుని గిన్నెతో పాటు డీప్ ఫ్రిడ్జ్ లో గంట పాటు పెట్టండి. ఇందులో 3 టేబుల్ స్పూన్లు పంచదార వేసుకుని మీడియం ఫ్లేమ్ లో అలా వదిలేసారంటే ఇలా గోల్డెన్ కలర్ లో అయిపోద్దండి. అప్పుడు కొంచెం బటర్ వేసుకుని 3 చెంచాలు జీడిపప్పు పలుకులు కూడా వేసేసి కలిపేసుకున్నాక బటర్ కాసుకున్న ప్లేట్ మీద పరిచేసుకుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద దంచేసుకుని పక్కన పెట్టేసుకోండి. మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకున్న మిశ్రమం చూసారంటే ఇలా గడ్డ కట్టుకుపోయి ఉంటదండి. ఒక మిక్సీ జార్లో వేసుకుని 10 రూపాయల ప్యాకెట్ లోని పాల పొడిని కూడా అందులో వేసేసుకుని 2 బొట్లు బటర్ స్కాచ్ వేసేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకున్నాక ఒక బాక్స్ లో వేసేసుకుని క్యారమెల్ పలుకులను కూడా అందులో వేసేసి శుభ్రంగా కలిపేసుకున్నాక క్యారమెల్ పలుకులతో అలంకరించేసి కవర్ తో నొక్కి పెట్టేసుకున్నాక 7-8 గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్ లో అలా వదిలేసాక తీసుకుని ముందు తీసుకుని తింటే ఉంటదండి. బాగుంటుంది, ఎంత బగ బగమంటున్నా బీచ్ లో బాత్ చేస్తున్నంత బిందాస్గా ఉంటదండి.